హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా సెలవు అయితే కట్ చేసేసి గుజరాత్కి అయితే వచ్చేసాం కదా, 1 వీక్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఆషాఢం కదా, ఇంటి దగ్గర కూడా గోరింటాకు అయితే పెట్టుకోలేదు. ఇక్కడ గోరింటాకు అయితే పెట్టుకుందామని క్వార్టర్ వెనకాతలకి అయితే వెళ్ళాను. గోరింటాకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా అయితే వచ్చేసిందో. ఇంకా వర్షాలు పడుతున్నాయి అనమాట. గోరింటాకు అయితే ఇంకా ఎంత లేతగా ఉందో. గడ్డి కట్ చేసి వచ్చి ఉంటే కట్ చేసేసిన, కట్ చేయలేదు. ఇంకా వర్షానికైతే లేతగా చాలా బాగుంది. ఇంకా నేను కొద్దిగా అయితే కోసుకొని తెచ్చుకున్నాను, ఇంకా పాపకి నాకే కదని. గోరింటాకు చాలామంది పెట్టుకుంటాము, నైట్ అంతా ఉంచుకుంటే పిల్లలు మనకి చిరాకు కనిపిస్తుంది, బెడ్షీట్లకి దుప్పట్లకి అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా గోరింటాకు నేను చెప్పినట్లుగా ఈ పద్ధతిలోని మనం మిక్సీ పెట్టుకొని ఒక 2-3 గంటలకే మనకి గోరింటాకు అన్నది రెడ్డగా పండిపోతుంది. నైట్ అంతా ఉంచుకుంటే అవసరం లేదనమాట. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. నచ్చిలా ఉంటే డెఫినెట్గా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఆకులు తెచ్చుకున్నప్పుడు మనం కోసుకున్నప్పుడు ఇలా లేతాకైతే కోసుకోవాలి. ముదరాకైతే అంత బాగా పండదనమాట. ఇలా కోసుకున్నప్పుడు లేతాకైతే కోసుకొని ఇందులో కొమ్మలు కానీ వాడిపోయిన ఆకులు కానీ ఎండిపోయినవి కానీ మొత్తం తీసేసుకోవాలి. మనం ఇలా తీసుకున్న పెట్టేసుకున్నాం అనుకో, మనం మిక్సీ పెట్టుకున్నప్పుడు అనమాట, మిక్సీ ఆడుకున్నప్పుడు మనకి ఎక్కడన్నది తగలకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇందులో ఏమీ కలపను, రెండే రెండు ఐటమ్స్ వేస్తాను. అవి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండానే చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలామంది గోరింటాకు అన్నది ఇష్టపడతారు. ఒక్కొక్కరికి రెడ్ కలర్గా పండుతుంది, బాగా చాలా బాగా పండుతుంది. ఒక్కొక్కరికి ఆరెంజ్ కలర్లో పండుతుంది, ఒక్కొక్కరికి అయితే అస్సలు పండదు ఇవన్నీ వేసినా సరే. అలాంటప్పుడు బాగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది గోరింటాకు. నాకు కూడా గోరింటాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ప్రతిసారి కూడా గోరింటాకు అయితే పెట్టుకుంటాను నేను కూడా. ఎన్ని కోన్లు వచ్చినా సరే గోరింటాకు చాలా ఇష్టపడతాను. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇలా కొమ్మలు అయితే తీసేసుకున్నాను ఆకు మొత్తానికి. తీసేసుకున్న తర్వాత చూడండి ఆకు అయితే ఎంత ఉంది కదా. ఇంకా ఒక్క తూపుకైతే మిక్సీ సరిపోదు కదా, ఇంకా 2 తూపులు అయితే వేస్తాను. చూసేయండి, వాటర్ తక్కువ వేసుకొని మనం గట్టిగా మిక్సీ వాడుకొని ఒక 2 గంటలు ఉంటే చాలు మన గోరింటాకు అన్నది పండిపోతుంది. నైట్ అంతా పెట్టేసుకొని దుప్పట్లకి బెడ్షీట్లకి చేస్తారు కదా పిల్లలు. అలా కాకుండా పగల టైంలో ఆడుకునేటప్పుడు 2 అవర్స్ పెట్టేసి వాష్ చేసినా సరే చాలా రెడ్గా పండుతుంది. ఇలా ఒక కొద్దిగా అయితే ఆకునైతే తీసేసుకున్నాను. నేను ఇలా 4 లవంగాలు అయితే వేసాను. 4 లవంగాల తర్వాత 2 బిర్యానీ ఆకులు ముక్కలు చేసి అయితే వేసుకోవాలి. మెయిన్ బిర్యానీ ఆకు లవంగం ఇందులో వేసేదనమాట. ఈ 2 వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు పెరుగు, మనం తీసుకున్న ఆకును బట్టి ఒక స్పూన్ అయితే ఒక స్పూను, 2 స్పూన్లు అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. నేను 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను, ఆకు ఎక్కువ ఉంది కదని. అలాగే కొద్ది చింతపండు వేసుకొని మనం వాటర్ తక్కువ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట, చాలా మెత్తగాన. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా కొద్దిగా అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకోసారి తిప్పేసుకొని మళ్ళీ కొద్దిగా తక్కువ వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గట్టిగా ఆడుకుంటే మనకి పలచగా ఉండకుండా చిక్కగా ఉంటే తొందరగా ఆరిపోతుంది అనమాట. 2 అవర్స్ 3 అవర్స్లో సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని మనం ఏదైనా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
ఇలా గిల్లేకి తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలి. వదిలేసిన తర్వాత పాపకైతే పెట్టేసుకుంది. తర్వాత నేనైతే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, పెట్టుకుంటుంటేనే చెయ్యి అంత ఎర్రగా అయిపోయింది కదా, ఇంకా రెడ్ కలర్లో అయితే పండుతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక 3 అవర్స్ నుండి అయితే తీసేసాను, నైట్ అంతా కూడా ఉంచుకోలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత రెడ్గా అయితే పండిపోయింది కదా. మీకు కూడా నచ్చేలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.